వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జనగోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అంట. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా? జై భీం జై భీం జనగుండె నినా.
కైకలూరు నియోజకవర్గ ప్రజలకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం ఎంతో కృషి చేసి వాళ్ళ అభ్యు అభ్యు అభ్యున్నతి కోసం నిర నిరంతరంగా నిరారంభంగా ఆయన కృషి చేశారు ఎంతో. ఆయన కృషికి ఈరోజు నిలువెత్తు నిదర్శనం నియోజకవర్గంలో వీధి వీధులు వాడవాడల ఆయన జన్మదిన వేడుకల్ని అది అది రంగరంగ వైభవంగా ప్రతి విగ్రహానికి కూడా డాక్టర్ కామినేని శ్రీనివాసరావు గారు రావటం, ఆయన చేతుల మీదుగా పూలమాలలు వేయటం చాలా కనువిందుగా జరుగుతున్నాయి. ఆయన ఏవైతే ఆశయాలు ఆశయాలతో పోరాటం చేశారో ఆ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క దళిత సోదరులు ఆ ఆశయాలకు అనుగుణంగా వారి జీవితాలని మలుచుకొని ఆయన ఆశయ సాధన కోసం పనిచేసి ప్రతి ఒక్కరూ ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.